Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మన అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధరలు చూసుకుంటే పదిహేను కేజీల బాక్సు తారు రకం క్వాలిటీ వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా పడుతుంది. Hundred rupees to two hundred fifty rupees దాకా అయితే పడుతుంది. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అయితే పడుతుంది. Three hundred rupees to four hundred rupees దాకా అయితే సెకండ్ రకం క్వాలిటీ టమాటాలు అయితే కొనుగోలు చేస్తున్నారు. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల అరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరిగింది. Four hundred fifty rupees to five hundred sixty rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరిగింది అనంతపురం మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.